నా అంజన ఈ లోకంలో ఎక్కడో ఉంది కానీ ఎక్కడుందో తెలియదు నా అంజన నాకు కావాలి నేను తనతో బతకాలి అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి లేదంటే నేనే నేను వెళ్ళి కిరికించేస్తాను చిన్నప్పుడు చూసిన రమణ వేరు రా ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు బాంబేలో నా పోషన్ ఏంటో తెలుసా హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది రియల్ ఎస్టేట్ కింగ్ పదిహేడు లో పది ఇల్లీగల్ ఏడు లీగల్ రమణ అంటే భయం ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకి వెళ్ళి చెప్పకూడదు అనమాట వా వెంటనే ఊరెళ్ళిపోవు లేదంటే చస్తావురా ఇంకా ఎన్ని రోజులు ఇలా టైం వేస్ట్ చేస్తావు నీలాంటి వాడు ఫైవ్ స్టార్ హోటల్లో ఓనర్ లెవెల్లో ఉండాలి నువ్వు నా బ్రెయిన్ వాష్ చేస్తున్నావు అని పక్కాగా అర్థమైంది మ్యాటర్ ఏంటో చెప్పు సరే స్ట్రైట్ గా మ్యాటర్కి వస్తాను ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది రే నా దగ్గర సవా లక్ష ఐడియాలు ఉన్నాయి కానీ ఏ ఒకటి వర్క్అవుట్ అవ్వాలి మా అనిమల్స్ కి దొరికిపోవడం జీతం బొక్కడం ఒక ఐడియా వచ్చిందని ఓ కొట్టుకో ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒకటి రమణ జైలుకి వెళ్తే ఏం చేస్తావు అరడబ్బా బియ్యం తక్కువ పడేస్తాను ఏ రమణ ఈ మటాష్ ఫ్రీ బర్డ్ ఏం ైలు రమణ సెల్ ఫోన్ కావాలి రే అది ఏమైనా అద్దె సైకిల్ అనుకున్నావా గంటకి అరగంటకి రెంట్కి ఇవ్వడానికి వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకు మీల్స్గా వేస్తాడు ఇదిగో రూపాయ పీసీఓకెళ్ళి చక్కగా ఫోన్ చేసుకో ఆ ఫోన్ తేవడం కుదరదు ఏ రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదా నువ్వు నీ ఫిగర్ తో జాలీగా ఉండడానికి నేనేందు రక్తం చిందించాలి నీ మంచిగా రా నువ్వు కార్లో తిరగొద్దా అంబరీలో గొప్పడి కావద్దా ముంబైకి డానే పాతుకుపోవద్దా ఈ ఇండియా మొత్తం నీ పేరు మారిమోగిపోవద్దా మోగాలి తెస్తాను సెల్ ఫోన్ తెస్తా కానీ ఒకటి రా నీలాంటి తెలివైన వాళ్లే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ భాములుగా మారుస్తున్నారు బా మాట్లాడే టైం లేదు

ఏమైంది నా వల్ల కాదు ఎందుకు రాల్ఫోన్ తీసుకోవడం కాలేదు అరే నే అన్నది ఫోన్ గురించి కాదురా ఆయాసంగా ఉంది ఇంకా పరిగెట్టడం నా వల్ల కాదని ఇదిగో ఫోన్ సారీ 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 ఈ సారీ కనిపెట్టిన చాచి కొట్టాలి అబ్బా ఏంటి నెంబర్ వెతుకుతున్నావా వాడికి పిచ్చి లేదే ఆడిటర్ మురళీధర్ నంబర్ ఆ బక్క పేని నెంబర్ ఎందుకు హలో నా నెంబర్ టోటల్ గా లెక్కలు చూపించని బ్యాంక్ అకౌంట్స్ ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ ఎక్కించి నా ఆఫీస్ కి తీసుకురండి సార్ మీరు అడిగేది బాగా సీరియస్ ఇది తెలిస్తే మన అకౌంట్ లో వంద రూపాయలు కూడా మెగలో మీ అసిస్టెంట్ మణిని పంపించారంటే నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను ఎంత లేట్ అయినా పర్వాలేదు మీరు ఆఫీస్కి వచ్చేయండి సరే సార్ అదరగొట్టేసారా అదేం లేదు మావా కొంచెం ముక్కు బిగబట్టి మాట్లాడతారు వాయిస్ వచ్చేస్తా ముక్కు గోక్కుంటూ చేస్తే తమన వాయిస్ వస్తుందా రేయ్ ఊరికే కథలు చెప్పగరా నువ్వన్నీ పక్కాగా ప్లాన్ ప్రకారం చేస్తున్నావు కానీ నీ ప్లాన్ లో బక్క ఉంది ఏంటది ఇప్పుడు ఆ మణి అనిమల్ బొంబాయిలో ఉన్నాడు ఈ బక్క డౌట్ వచ్చి మనీకి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా నిజమే కదా వెయిట్ ఇప్పుడు తెలుగుడి పవర్ ఏంటో నేను చూపిస్తా రేయ్ సెల్ ఫోన్ మర్చిపోయాను ఇంటికి పోని ఎంతసేపు మొక్కరా అన్న ఫోన్ చేస్తున్నాడు చెప్పనా రేయ్ నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూతుకుడికి వెళ్ళు అక్కడ పొడవై నామాలు పెట్టుకుని నల్ల పెట్టి పట్టుకుని టీటీఆర్ ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్లి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పు అలా చెప్పే గురువారమే మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు ఇది కోడ్ వర్డ్ ఇది ఆయనతో చెప్పి ఆ పెట్టిలో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరా సరేనా సక్సెస్ ఏంటి బయలుదేరారు ఏంటి రమణ రూమ్ లో పెట్టాలా అంతకంటే రైల్వే ట్రాక్ మీద తల పెట్టమని సంతోషంగా పెడతా రమణకు పెళ్ళానా గడికడికి వాట రూమ్ నేను చేయలేను లేదంటే నువ్వే ఇరుకుపోతావు నేను ఎందుకు ఇరుకుంటాను ఎందుకంటే దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని వెళ్ళచ్చు రే ఏమన్నా రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నా గ్లౌస్ తొడుకోవడానికి నాకు నిజం చెప్పు నువ్వు రమణ ఇరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా రమణ వచ్చే టైం నీకు ఆపరేషన్

ఆ టైప్ లో కాదు ఇప్పుడు నేను చెప్తాను చూడు అలాగే ఎలా అడగాలి చెప్పరా చెప్పరా వెళ్ళికెలమే పెళ్ళికెలమే ఓం పొండాటి ఓం పొండాటి ఇన్నొర్తునోడా ఇన్నోర్తున్నోడా ఓడిపో పోరా ఓడిపో పోరా ఈ మ్యాటర్ చెప్తే తమరకు బాగా ఇస్తారు ఇదేనా మ్యాటరు నువ్వు అలాగే ఫోన్లో వెయిట్ చేయి ఇప్పుడు నాకు ఎలా ఇస్తాడో చూడు వెళ్ళికెలమే ఓం పొండాటి ఇన్నోర్తోడా పోపారా ఏమున్నావురా వచ్చే శుక్రవారం నా పెళ్ళో ఎవరితో లేచిపోతుందా బాగానే మాట్లాడుతున్నావు కదరా మరి అర్వలేదు కంకరే ఫోన్ లేలో తీసుకోండి సార్